రాష్ట్రంలో ప్రజాపాలన సందడిగా కొనసాగుతుంది. ఊరూరా ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ కోలాహలంగా సాగుతుంది. ఇప్పటికే లక్షలాది దరఖాస్తులు వెల్లువెత్తుతున్నాయి. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఊరూరా దరఖాస్తుల ప్రక్రియ జోరుగా కొనసాగుతుంది. అధికారులు, ప్రజాప్రతినిధులంతా ఈ దరఖాస్తుల ప్రక్రియలో పాల్గొంటున్నారు. ప్రస్తుతం పాలేరు నియోజకవర్గంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రజలతో మమేకమయ్యారు. స్వయంగా ఆయన దరఖాస్తులు స్వీకరించారు. ప్రస్తుతం మనతో మంత్రి గారు ఉన్నారు. మంత్రి గారు, ప్రజాపాలన దరఖాస్తుల ప్రక్రియ ఎట్లా సాగుతుంది? ఈ జిల్లా వ్యాప్తంగా ఏంటి పరిస్థితి?
ముందుగా ఈటీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత డిసెంబర్ 7వ తారీఖు మధ్యాహ్నం 1:04 మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, కేబినెట్ మంత్రులుగా 11 మంది మేము ప్రమాణ స్వీకారం చేసిన 2 గంటల లోపే కేబినెట్ మీటింగ్ పెట్టుకొని ఏవైతే ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పడిన తర్వాత 6 గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఆనాడు ప్రకటించిందో, ప్రకటించిన 6 గ్యారంటీలకి చట్టబద్ధత ఫస్ట్ క్యాబినెట్లో చేపట్టిన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, ప్రభుత్వం ఏర్పడిన మొదటి 2 రోజుల్లోనే నా ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే కార్యక్రమాన్ని ప్రారంభించటం, రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పేదవాడికి అందించే కార్యక్రమాన్ని, 2 కార్యక్రమాలని దిగ్విజయంగా కొత్త ప్రభుత్వంలో ప్రజలకి ఇంటికి అందించిన ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి గూడెం, ప్రతి తండా, చివరికి చెంచులున్న మారుమూల అడవి ప్రాంతంలోకి కూడా అధికారులే వారి ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రజాపాలన కార్యక్రమం ద్వారా డిసెంబర్ అంటే మొన్న పోయిన డిసెంబర్ 28వ తారీఖు నుంచి జనవరి 6వ తారీఖు వరకు ఈ 6-7 రోజులు ప్రజల నుంచి ప్రజాపాలన కార్యక్రమం ద్వారా 6 గ్యారంటీల్లో సంబంధించిన అంశాలలో 5టికి అప్లికేషన్ ఈనాడు సేకరించేది ఈనాడు జరుగుతుంది. ఈ అప్లికేషన్ సేకరించిన తర్వాత ఏదైతే ప్రజలు నమ్మి ప్రజల విశ్వాసంతో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారో ఈ ఇందిరమ్మ రాజ్యంలో మేమందరం పరిపాలకులుగా కాకుండా ప్రజల సేవకులుగా ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులందరం కూడా ప్రజల సేవకులుగా పనిచేయటానికి సిద్ధంగా ఉన్నాం. దాంట్లో భాగంగా చిత్తశుద్ధితో రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో అనేక ఇబ్బందులు, ఒడదొడుగులు, కష్టాలు ఉన్నప్పటికీ మనసుంటే మార్గం ఉంటుంది అనే ఆలోచనతో ఈనాడు ఇచ్చిన కార్యక్రమాలు, హామీలు ఇచ్చిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రజలకు అందించే దాంట్లో భాగంగా ఈ ప్రజాపాలన కార్యక్రమం ద్వారా అప్లికేషన్లు సేకరించి వీటిని క్రోడీకరించుకొని ప్రతి గ్రామంలో పేదవాడికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఈ కార్యక్రమాలు వాళ్ళకి అందించిన తర్వాతనే మా మాట మేము నిలబెట్టుకున్న వాళ్ళం అవుతాం. ఆ దిశలోనే ఈనాడు ప్రయాణం చేస్తున్నాం.
గ్రామాల నుంచి పట్టణాలు, నగరాలు ఎక్కడ చూసినా వార్డుల వారీగా వెల్లువెత్తుతున్నాయి దరఖాస్తులు. ప్రజలు ప్రధానంగా ఏం కోరుకుంటున్నారు, వాళ్ళ ఆకాంక్షలు ఎట్లా ఉన్నాయి, ప్రధానంగా దరఖాస్తులు వాళ్ళు ఏ లబ్ధి కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు, మీ దృష్టికి వచ్చిన అంశాలు ఏంటి?
ప్రధానంగా ప్రతి పేదవాడు కోరుకునేది ఏంటంటే తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవటానికి ఒక బట్ట. గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు వీటికి ప్రజలు దూరమయ్యారు. ఇల్లు ఇస్తాను, డబల్ బెడ్రూమ్ ఇస్తానన్న గత ప్రభుత్వం ప్రజల్ని పూర్తిగా విస్మరించి ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకోకుండా నేను అద్భుతంగా నివసించటానికి ప్రగతి భవన్ కట్టుకున్నాను, మంచి అద్భుతంగా ఒక సెక్రటేరియట్ కట్టుకున్నాను, మంచి బ్రహ్మాండంగా జిల్లాలలో కలెక్టరేట్లు కట్టాను. ఇట్లా సొల్లు కబుర్లు చెప్పటం తప్ప ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులు చేసి మరిన్ని అప్పులు చేసి ఆస్తులు సంపాదించినామని చెప్తున్న గత ప్రభుత్వం ఏం ఆస్తులయ్యా అంటే ఒక సెక్రటేరియటు, ఆనాటి ముఖ్యమంత్రి ఉండటానికి ప్రగతి భవన్ ఒక పెద్ద ప్యాలెస్ లాంటి ఇల్లు, అదే రకంగా కలెక్టరేట్లు. ఇదే అభివృద్ధి అంటే, ఇదే సంక్షేమం అంటే. పేదవాడి కష్టాల్లో గత ప్రభుత్వం పాలు పంచుకోలేదు. ఏదైతే ఈనాడు అత్యధికంగా వస్తున్న అప్లికేషన్లో ఇల్లు, ఇళ్ల స్థలము, ఇల్లు. ఇంకా మా కార్యక్రమంలో ఉన్న మహిళ, మా ఆడబిడ్డకి చేయూత కార్యక్రమం కూడా అప్లికేషన్లు చాలా వస్తున్నాయి. వీటన్నిటినీ ఒక వ్యూహాత్మకంగా ఒక చిత్తశుద్ధితో నిబద్ధతతో ఉన్న ఈ ఇందిరమ్మ రాజ్యంలో పేదవాడికి అందిస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా గృహ నిర్మాణం కోసం అంత ఇల్లు లేని వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, వాటి కోసం దరఖాస్తులు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు కదా. మీరు స్వయంగా గృహ నిర్మాణ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు, భవిష్యత్తులో ఎటువంటి కార్యాచరణ ఉండబోతుంది?
ఈ మొత్తం సేకరించిన తర్వాత రాబోయే 5 సంవత్సరాలలో ప్రతి ఊళ్ళో ఆనాడు ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఏ రకంగా ప్రతి ఊళ్ళో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాము, ఇది ఇందిరమ్మ ఇల్లు అని గుండె మీద చేసుకొని పేదవాడు చెప్తున్నాడో ఆ రోజులు తిరిగి స్మృతించుకునే విధంగా ఇళ్లు కట్టించే కార్యక్రమాన్ని నిబద్ధతతో ఈ ప్రభుత్వం చేయనుంది.
ఇప్పటికే జిల్లాలో దాదాపు 1,30,000 దరఖాస్తులు వచ్చినాయి. 6వ తారీఖు వరకు దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుంది కదా, ఈ లోపు దరఖాస్తుల ప్రక్రియ అయిపోతుందా, ఇంకేమైనా గడువు పెంచే అవకాశం ఉందా ప్రభుత్వం తరఫున?
నాకు తెలిసి ప్రతి వాళ్ళు ఇప్పుడు ఇందాక కలెక్టర్ గారిని అడిగాను, ఈ 1,26,000 అప్లికేషన్లు వచ్చిన గ్రామాల్లో హౌస్ హోల్డ్స్ ఎన్ని ఉన్నాయని అడిగితే 1,33,000 34,000 ఉన్నాయన్నారు. 1,34,000 ఉన్న కుటుంబాలున్న గ్రామాల్లో అప్లికేషన్లు తీసుకుంటే 1,26,000 వచ్చాయి. అంటే ఆల్మోస్ట్ పీక్కి వచ్చినట్టే, మోర్ దాన్ 95-96%.
6 గ్యారంటీలు అమలు చేయక దానిలో నిర్లక్ష్యం వల్లనే పదే పదే రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉంది అని మీరు చెప్తున్నారని పదే పదే ప్రతిపక్షం భారాస ఆరోపణలు చేస్తుంది.
వాళ్ళు ఈ మాటలు మాట్లాడాల్సింది ఇప్పుడే కాదు, కనీసం మాకు మేమన్న టైం వరకన్నా ఎదురు చూడాలా. దానికి కూడా ఓపిక లేదు. మొదటి నెలలోనే ఈ ప్రభుత్వం నుంచి ప్రభుత్వాన్ని లాక్కోవాలని చూస్తున్నారు. ఇది సహజమా?